నాకు ఆయన మాట్లాడుతూ, అంటే ఆయన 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 సిస్టంలో కాంబినేషన్ వాల్యూ మీద వెళ్ళిపోతారు ఆయన, ఒక కాంబినేషన్. తర్వాత దాన్ని నేను మీకు ప్రత్యేకంగా పర్సనల్ గా చెప్పాల్సింది ఏం లేదు, ఆయన గత సినిమాలు ఎట్లా ఫేర్ చేసే ఏంటి. ఇప్పుడు ఈ సినిమా మీద ఉన్న మీరు మీరు చెప్పిన మొన్న స్టేట్మెంట్ దగ్గర నుంచి ఒక కొత్త డౌట్ రేజ్ అయ్యింది ఇండస్ట్రీలో. నార్మల్ గా ఈయన కాంబినేషన్స్ మీద నమ్మకం మీద ఒక ట్రస్ట్ మీద వెళ్ళిపోతారు విశ్వప్రసాద్ గారు, మరి వీళ్ళు ఏం చేశారో ఏంటో అన్నట్టుగా ఒక ఒక టాక్ స్టార్ట్ అయింది.
ఓకే ఓకే ఓకే
దాన్ని మీరు ఎట్లాగా తీసుకుంటారండి?
అంటే మేము
ఇప్పుడు జనరల్ గా ఆయన కాంబినేషన్స్ మీద వెళ్ళిపోతారు, మీరు చెప్పిందేమో మా అసలు కథ వినలేదు మీరు వెళ్ళిపోండి అని అన్నారు. ఈ మధ్య కొంచెం ఆయనకి మిస్ఫైర్ అవడం ప్రాజెక్టులు.
Actually misfire up and downs అందరికీ ఉంటాయండి సినిమా, కొన్ని కొన్ని వర్క్ అవుతాయి, కొన్ని కొన్ని వర్క్ అవ్వవు, టైం టైం మ్యాటర్స్ అంతే. బట్ మా సినిమాకి వచ్చేసరికి నేనే వెళ్ళి అప్రోచ్ అయ్యా, ఒక సినిమా ఇలా చేద్దాం అనుకుంటున్నాను అని. సో చేసుకోమన్నారు, మా దాంట్లో చేసుకోండి ఎలా కావాలితే అలా అన్నారు. సో మాది అలా జరిగింది. అప్ అండ్ డౌన్స్ ఉంటాయి అందరికీ, బట్ స్వాగ్తో విశ్వప్రసాద్ గారు మామూలుగా బౌన్స్ బ్యాక్ అవ్వట్లేదు, చాలా బీభత్సంగా బౌన్స్ బ్యాక్ అవబోతున్నారు.
ఆయన Swag మారిపోతుందా?
మారిపోతుంది. అంటే ఆయన మీద ఉండే రెస్పెక్ట్ అదంతా కూడా చాలా డబుల్ అయిపోతుంది చూసే వాళ్ళందరికీ కూడా. అంటే ఇలాంటి సినిమా బ్యాకింగ్ చేయటం అనేది ఇదంతా ఇదంతా మా మా గట్టి నమ్మకం. డెఫినెట్గా విశ్వప్రసాద్ గారి బ్యానర్కి ఇది one of the best film అవబోతుంది.
అవునా? అంటే మీరు లాస్ట్ టైం కాంబినేషన్ సినిమాలో అభిషేక్ అగర్వాల్ గారు కూడా ఉన్నారు అదే రాజరాజ చోరలో ఇద్దరు కలిపి చేశారు ఆ ప్రాజెక్ట్ కదా.
ఉన్నారు ఉన్నారు దాంట్లో ఉన్నారు ఉన్నారు అవునవును అప్పుడు
ఇప్పుడు మరి ఆయన తాలూకా కాంట్రిబ్యూషన్ అప్పుడు ఆ రోజున ఉండేదా రాజరాజ చోరలో కథలు గట్టా వినడం?
లేదండి, మా లేదు.
అప్పుడు కూడా లేదు.
ఆ సినిమా కూడా మాకు మిక్సింగ్ లో చూసి స్టన్ అయిపోయారు, ఏంటి వీళ్ళు ఇంత గొప్ప సినిమా తీసారా అని చెప్పి పిలిపించి, అంటే చాలా పెద్ద ప్రాజెక్టులు అయ్యి అవి కదా. మా అసలు మన షూటింగ్ అవుతుంది ఎప్పుడు అవుతుందో కూడా పూర్తి తెలియదు. మేము సైలెంట్గా మాది చాలా సింపుల్ దీంట్లోనే వెళ్తామండి. మేము, నేను కానీ హసిత్ కానీ మేము వెరీ సినిమా మీరు ఎప్పుడు మొత్తం అంతా కంప్లీట్ అయ్యే వరకు అసలు షూటింగ్ అయ్యిందా లేదా ప్రమోషన్ కూడా చెయ్యం.
లో ప్రొఫైల్
మొత్తం సినిమా పూర్తి అయిపోయే స్టేజ్ నుంచే ప్రమోషన్ కూడా ఎప్పుడు మొదలు పెడతాం. అంటే మా మెయిన్ ఫోకస్ అంతా దీని మీదే ఉంటుంది, ఎలా తీయాలి ఏంటి దాని మీదే ఉంటుంది. అది అయ్యాకనే సినిమా ఒకటి ఇలా ఉంది అనౌన్స్మెంట్లు అయ్యి మీరు నా ఎప్పుడు పెద్దగా చూసుంటారు, చాలా తక్కువ ఉంటుంది.
ఏముండదు
మొత్తం అయిపోయాకనే నెలలో వచ్చేస్తుంది సినిమా. సో సేమ్ ఎక్స్ప్రెషన్ అప్పుడు రాజరాజ చూసినప్పుడు చాలా బాగా మాకు అంటే ఓపెన్గానే చెప్పేశారు ఆయన, మేము నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంత ఇంత బ్యూటిఫుల్ సినిమా అని చెప్పి అన్నారు. అది కోవిడ్ టైం అది.
మళ్ళీ దీనికి అదే నమ్మకం మా చేతిలో పెట్టడానికి.
అదే ఎక్స్ప్రెషన్ వచ్చింది.
అదే ఎక్స్ప్రెషన్. మధ్యలో ఒకసారి చెక్ చేసుకుందాం అని చూస్తా అన్నారు, చూసి ఇంకా కాస్ట్లీగా ఉండాలి నాకు అన్నారు. అసలు వీళ్ళు సెట్లు వేసుకుని చేయమన్నారు, వీళ్ళు సెట్లు వేసారా లేదా అని షూట్కి కూడా వచ్చి చెక్ చేశారు, చూసుకున్నారు సెట్ అది కూడా.
అవునా?
హ్యాపీ ఫీల్ అయ్యారు. అంటే
అంటే క్రాస్ చెక్ చేశారు ఆ సినిమాని?
మేము ఏంటంటే ఒరిజినల్ లొకేషన్లో తీస్తే మనకి ఇంకా బెటర్ కదా, సెట్ ఇదంతా అంటే టైం టేకింగ్ అంత అవసరం కూడా ఉండదు అన్నట్టు అనుకున్నాం ముందు. బట్ వన్స్ కొన్ని కొన్ని సీన్లకి కొన్ని కొన్ని సీక్వెన్స్లకి ఆయన ఇచ్చిన సలహా వల్ల మేము సెటిల్ అయ్యటం స్టార్ట్ చేసిన తర్వాత అవి స్క్రీన్ మీద చాలా అద్భుతంగా వచ్చినాయి అండి. అవి ఆ రాజు స్టోరీకి బాగా సెట్ అయినాయి.
అంటే ఇప్పుడు మీరు డైరెక్టర్ లాస్ట్ టైం అసలు యాక్చువల్ గా ఈ కథ కమల్ హాసన్ నా ఫస్ట్ ఆప్షన్ అండి, నేను అంటే ఇన్ అదర్ వర్డ్స్ Sree Vishnuతో చేస్తున్నాను నేను అన్నట్టుగా అన్నాడు. Though it went in a funny way that day in the press meet, but still it carries some weight.
Weight
Kamal Haasan చేయాల్సి నిజంగానే ఎవరైనా అనుకున్నా మూడు క్యారెక్టర్లు దశావతారాలే చేసినాడు.
ఇప్పుడు దాకా కమల్ హాసన్ గారే అలాంటి వెరైటీ గెటప్లు క్యారెక్టర్లు చేశారు కాబట్టి మనకి ఇంకా ఆయన ఒక్కరే, ఎవరు చూసినా ఆయనే అంటాం మనం, ఇంకా ఆప్షన్ లేదు, ఆయనే ఆయనే ఇది. ఇప్పుడు ఈ గెటప్లన్నీ చూసి ఆడియన్స్ అందరికీ కూడా
Sree Vishnu అయితే కరెక్ట్,
నన్ను ఆప్షన్ కింద తీసుకోవచ్చు, వన్ ఆఫ్ the option కింద.
What what a confidence, what a confidence really. అంటే ఇందాక మీరు చెప్పిన మాటలోనే ఆ అదే విశ్వప్రసాద్ గారు ఈ జర్నీ గురించి చెప్తున్నప్పుడే ఈ కథని వాళ్ళు సెటిల్ అయ్యండి, అదేయండి, క్రాస్ చెక్ చేసి ఇలా కాదు అలా కాదు, ఇవన్నీ కూడా ఎంతో కొంత తెలియకుండా పిక్చర్ మీద లేకపోతే మీకున్న మార్కెట్ మీద ఎంతో కొంత బర్డెనే అవుతుంది. మీరు ఎందుకు తగ్గుతారు? మీరు because you're an intelligent person, burden budget మీద పడకూడదు, అది మార్కెట్ మీద రిఫ్లెక్ట్ అవుతుంది అని. ఆ ఆ ప్రాబ్లం ఏమైనా సినిమాకి సంబంధించినంత వరకు ఏమైనా ఉందా? బడ్జెట్ ఓవర్ బడ్జెట్ అవడం?
అసలు అది అసలు ఆ క్వశ్చన్ ఏం లేదండి మా దగ్గర. ఎప్పుడు శివగారే కదా మాక్సిమం నేను చేసే ప్రొడ్యూసర్లు అందరూ కూడా పాపం ఎప్పుడు ఏంటంటే పెరిగిందంటే నాకు భయం, నాకు ఎడిషనల్ స్ట్రెస్ ఏమన్నా వస్తుంది మనకి ఈ కథకే అంత మనం మీరు ఇలాగే చూస్తున్నారు పర్లేదండి అని చెప్పి నాకు ప్రొడ్యూసర్లు ముందు ముందు ఇప్పుడు మన యూవీతో చేసినప్పుడు అదే జరిగేది డిస్కషన్, ఇప్పుడు అదే మీరు ఇంకా పెట్టాలండి పెట్టాలండి.
అదే అవసరమా?
నేనేమో ఏంటంటే ముందు ముందు ఇంకా బాధ్యతలు పెరిగిపోతాయి, సో మనకి నిజంగానే అంత ఎక్స్పీరియన్స్ ఉందా హ్యాండిల్ చేయగలిగేది, అంత ఇది చేయగలుగుతాం అనేది వెరీ కామన్, అది ఆ డౌట్ ఉంటుంది. నేను వెరీ ప్రాక్టికల్, సో మరీ టూ మచ్ వెళ్ళిపోనేవను. ఆ థాట్స్ని థాట్స్లో ఉన్నప్పుడే మ్యాక్సిమం కట్ చేయించేస్తాను డైరెక్టర్తో కానీ.
అందుకే ఇంటెలిజెంట్ మ్యాన్.
సో ఎందుకంటే అల్టిమేట్గా ఇది ప్యాషన్తో పాటు బిజినెస్ కూడా.
ఎస్.
సో మనం బిజినెస్ పట్టించుకోము అలా అని కూడా వదిలేయకూడదు. సో మన బాధ్యత. సో దాని మీద కూడా కంపల్సరీ, అది ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. సో ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి మన మినిమం సేఫ్టీ సెక్యూరిటీ అనేది పెట్టుకోకపోతే ఇప్పుడు కాకపోయినా నాకు నిజంగా అవసరమైనప్పుడు ఫ్యూచర్లో ఇబ్బంది పడతాను, డెఫినెట్గా ఇబ్బంది పడతాను.
సెక్యూరిటీలో ఉండాలి.
ఆ కేర్ తీసుకోవటం వల్లే నేను ఎవరైతే ప్రొడ్యూసర్లతో వర్క్ చేస్తానో మ్యాక్సిమం వాళ్ళకి ఎనీ డే వన్ కాల్లో ఏమంటే సినిమా చేద్దాం అనుకుంటున్నా అంటే ఇమీడియట్ నన్ను కథ కూడా అడగరు, నువ్వు చేసుకో అంటారు అనమాట. ఆ రెస్పెక్ట్ కూడా రావడానికి కారణం మేబీ ఇవన్నీ అయి ఉండొచ్చు, ఈ ఈ అబ్జర్వేషన్స్ అండ్ ఈ కేర్ తీసుకోవటం వల్ల అయి ఉండొచ్చు.
ఈ అబ్జర్వేషన్స్
నేను అంతే బేసిక్గా ఫస్ట్ నుంచి అంతే, ప్రతి దాంట్లోనే అంతే. సో మేబీ అది సినిమాలు కూడా అప్లై చేశానేమో. సో దానివల్లే ప్లెజెంట్గా హ్యాపీగా ఉన్నాం, ఎక్కువ టెన్షన్ పడక్కర్లేదు.
అంటే దానివల్ల మీరు కాంప్రమైజ్ అవుతున్నట్టు అనిపించలేదా?
అవ్వాలండి, కొన్ని కొన్ని అవ్వాలి, కొన్ని కొన్ని అవ్వాలి, కొన్ని కొన్ని అవుతాం. బట్ మళ్ళీ ప్రతిదానికి టైమే. మనకి ఇది లాస్ట్ సినిమా కాదు, మనం ఇంకా చాలా కథలు చెప్తాం. అలాంటి కథలు కూడా నిజంగా చెప్పాల్సిన టైం వస్తుంది. వచ్చినప్పుడు మనం హండ్రెడ్ పర్సెంట్ అప్పుడు చేద్దాం, తప్పకుండా చేద్దాం, రిస్క్ చేద్దాం.
రిస్క్ చేయడం కోసం ఇది ఒక ప్లాట్ఫామ్ మీకు.
అంతే అంతే. రిస్క్ చేయడానికి నేను ఫుల్లీ ప్రిపేర్డ్, ఎప్పుడు fully prepared as an actor. But నాతో బిజినెస్లో ఇంక్లూడ్ చేసి పెట్టినప్పుడు మాత్రం రిస్క్ చేయడానికి నేను అంత మగ్గు చూపించను. కొంచెం అంటే అటు సైడ్ కూడా ఆలోచిస్తా, నేను ఆలోచిస్తా.
కన్జర్వేటివ్ గానే ఉంటారు.
ఎందుకంటే నేను సినిమాలు తీసా, ప్రొడ్యూసర్.